జరుగు.
ఇక చూసుకొని డాన్స్.
రెడీ? ఇవే కనబడదు.
1 2 కనిపించలే.
సరే.
ఆమె కనిపించదు తప్పు, మా జానే కొరియోగ్రఫీ చేస్తుంది.
అరే నిజంగా ఎట్లుంటుంది ఇట్లా పట్టుకుంటాను.
Okay ready.
నువ్వు రాకు ముందుకి.
అరే ఆపు, మీ సౌండ్ ఆపురి.
ఒక్కడు చేసావా? నువ్వు చేస్తావా? నేను పట్టుకుంటా.
వద్దు గాయత్రి
రెడీ గాయత్రి, యాక్షన్. అల్లకో అల్లకో.
అన్నగో మొత్తం అదే తమ్మమెక్కి, ఇగో తమ్మమెక్కి, తమ్మమెక్కి అటు పైకో
మరి అందుకనే ఎట్లా వస్తే అటు పో. అటు
అటే.
సరే నువ్వు నేను పట్టుకుంటాను, నువ్వే చేయాలి.
ఏమి ఇంటికి వచ్చిరా మళ్ళా?
నీ తాతయ్య దగ్గర నన్ను మాట్లాడినివ్వు. జై సింగ్ చౌహాన్, నా గురించి బాగా గుర్తు చేసుకొని ఏం తెలుసు అది చెప్పు. ఇప్పుడైనా గుర్తుకొచ్చిందా లేదా, లేక నేనే నీకు గుర్తు చెయ్యాలా?
ఏం చూస్తున్నావే?
సార్ మెజెస్టిక్ నిన్ను ఖైదు చేసి నదిలో బంధించారు.
ఏ ఫ్రెండ్స్, మా janavi బొమ్మలు పెట్టింది,
కానీ మీ అంతటికి నేను బయటకు ఇప్పుడు నిన్ను ఎవరు విడిపించారు?
ఈమె దానికి ఎర్రయింది.
చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను, నేను చెప్తాను.
మా janavi పోయి మంచిగా ఉయ్యాల ఆడుకుంటూ కూర్చుంది.
కానీ దానికన్నా ముందు సార్ మెజెస్టిక్ వెళ్ళి కలిసి అతనికి ఒక షాక్ ఇచ్చొస్తాను.
టిఫిన్ చేసినావా? ఇక మా పొద్దున్నే లేచిర్రు, 7 గంటలకే లేచిర్రు, తానాలు చేసిర్రు, టిఫిన్లు చేసిర్రు.
నేనే ముందు లేచిన సామెతలా.
ఇబాయిష్కా ఇబాయిష్కా హుకుం.
నేను చాలా భయపడిపోయా. ఓ, నా బాస్, నా యజమాని.
అయ్యో నీ పిచ్చి, ఇగో ఈమెకు అంటుకుంది, చూస్తుంది ఇబాయిష్కా గిబాయిష్కా అని.
జై సింగ్ నా కంట్రోల్లో ఉన్నాడు. నువ్వు నన్ను బెదిరిస్తున్నావా? నా పేరు మ్యాగ్నో.
So hi friends, so good morning. So time వచ్చేసి 10:30 అవుతుంది. సో ఈరోజు నా చెవు injection, so last injection, so ఇది మూడో ఇంజెక్షన్. సో వేసుకున్నప్పటి నుంచి కొంచెం లిటిల్ బిట్ కొంచెం రెస్పాన్స్ వస్తుంది. మా balamani చెవు కాడ మాట్లాడడానికి భయపడుతుంది. అంతకుముందు గుసగుసలు పెట్టేది, ఇప్పుడు గుసగుసలు పెడతలే, వినిపిస్తుంది మన భయం. సో ఇక లాస్ట్ ఇంజెక్షన్ మా balamani తీసుకొని పోతున్నా. సో అట్లనే వచ్చేటప్పుడు మామిడి పండ్లు ఏమైనా ఫ్రూట్స్ కొనుక్కొని వస్తాం. balamani కొత్త డ్రెస్ వేసుకుని ఫ్రెండ్స్, కింద కామెంట్ పెట్టండి. ఏం తీసుకురావాలి నీకు?
నాకా ఏమొద్దు.
ఏం తిన్నావా? మామిడి పండ్లు.
నేను తింటా.
నువ్వేం తిన్నావు చెప్పు. నువ్వు చెప్పమ్మా, ఏం తీసుకోవాలి చెప్పు నీకు. మామిడి పండ్లు, అరటి పండ్లు,
అరటి పండు సమ్మర్ సీజన్లో తింటారు ఎవరైనా, మామిడి పండ్లు తింటారు.
ఏం కావాలి చెప్పు.
స్ట్రాబెర్రీ.
స్ట్రాబెర్రీయా? అవి ఏం మంచిగా ఉంటే తినొద్దు స్ట్రాబెర్రీ.
వాటర్ మిలన్ తీసుకురా.
ఒక వాటర్ మిలన్, మ్యాంగో తీసుకొని వస్తా, సరేనా?
మ్యాంగోలు కోసే తీసుకురా.
కోసేది తీసుకొస్తా.
కోసే తీసుకురా.
బాయ్. ఓకే ఫ్రెండ్స్, లాస్ట్ injection వేయించుకుంటున్నాం. So hello friends, ఇప్పుడే మూడో ఇంజెక్షన్ కంప్లీట్ అయిపోయింది. సో మేడము ఒక 1 వీక్ తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఆ ఇయర్స్ టెస్టింగ్ ఉంటుంది కదా, అది ఒకసారి చేయిస్తాం. చేయిస్తే సో ఎంతవరకు రెడ్యూస్ అంటే ఎంతవరకు మనకు వినిపిస్తుందో తెలుస్తుంది అని చెప్పేసి అన్నది. సో నాకైతే కొంచెం పర్లేదు. ఇంజక్షన్ ఏమైనా కండలకి నీరు చెవులే కదా, మైండ్ ఇట్లా దిమాగ్ దిమ్మంటది, కళ్ళకి నీరు వచ్చేసి దాని ఒకటేసారి గొంతులో ఇంజక్షన్ పోతుంది, అదే మెడిసిన్. ఓ చెవులా అట్లా గుచ్చుతుంటే పానం లేస్తుంది.
అడిగాలి.
ఇక ఫస్ట్ చేప మంచిగా చేసుకో. ఇక్కడ ఎండ కొడుతుంది మామ, అక్కడ వేసుకోరు. అదే ఇట్లా ఒక అడ్డ పెట్టుకోవాలి, ఇక ఇట్లా ఒక పైపు.
సో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము వండుకొని తింటున్నాం.
ఎట్లుంది యాను? ఏం కూర వండినావు?
టమాటా కూర.
ఏది టమాటా కూర?
తినేసినాం.
ఇప్పుడు ఏం తింటున్నావు?
సాంబార్.
అందరు బాగుందా?
ఇంకా నాకు తినలే.
నువ్వు తినలే?